Welcome to Brunda Engineering Academy. ఈ వీడియోలో మనం తెలంగాణ లో పాలిటెక్నిక్ జాయిన్ అవ్వాలి అనుకున్నటువంటి స్టూడెంట్స్కి ఉపయోగపడేటువంటి విధంగా Diploma in Computer Science and Engineering అంటే పాలిటెక్నిక్లో సిఎస్సి అంటే కొన్ని కొంతమంది సిఎస్సి అంటారు లేదా సిఎంఈ అంటారు, ఏదైనా కానీ కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్కి సంబంధించి తెలంగాణ లో ఉన్నటువంటి టాప్ కాలేజెస్ ఏంటి, నెక్స్ట్ ఆ టాప్ కాలేజెస్లో మీ యొక్క ర్యాంక్కి మీ యొక్క కేటగిరీకి సీటు వస్తుందా రాదా, దేని బేస్ చేసుకుని నేను చెప్తున్నాను అంటే లాస్ట్ ఇయర్ జాయిన్ అయినటువంటి అంటే టూ థౌజండ్ ట్వంటీ త్రీలో సీట్ అలాట్మెంట్ అయినటువంటి రిపోర్ట్ని బేస్ చేసుకుని మా యొక్క టీము ఒక అనాలిసిస్ చేసి ఈ యొక్క లిస్టు అనేది ప్రిపేర్ చేయడం జరిగింది. సో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చూస్తే మీ యొక్క టాప్ ఆర్డర్ మీరు కౌన్సిలింగ్లో వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవడానికి వీలుగా మీరు ఈ యొక్క ఆర్డర్ని ఫాలో అవ్వచ్చు. సో కాబట్టి స్టూడెంట్స్ కానీ పేరెంట్స్ కానీ ఒక పేపర్ పెన్ను తీసుకుని ఈ ఆర్డర్లో కనుక మీరు రాసుకుంటే మీకు కౌన్సిలింగ్లో చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. సో ఫస్ట్ వచ్చేసరికి మన సబ్స్క్రైబర్స్ కూడా చాలామంది అడిగినటువంటి క్వశ్చను, గవర్నమెంట్ పాలిటెక్నిక్ మసబ్ ట్యాంక్లో ఏ ర్యాంక్ వరకు సీట్ వస్తుంది అనేటువంటి క్వశ్చన్ అడిగారు. సో లాస్ట్ ఇయర్ ఎక్కువ మంది టాపర్స్ జాయిన్ అయినటువంటి కాలేజ్ ఏంటి అంటే తెలంగాణ లో Masab Tank, government polytechnic Masab Tank. ఆ కాలేజీ యొక్క కోడ్ అనేది మీకు ఇంపార్టెంట్. ఇక్కడ ఇది ఇన్స్టిట్యూట్ కోడ్ అంటే కౌన్సిలింగ్లో ఉండేటువంటి కోడ్ ఎంఏఎస్బి అది. నెక్స్ట్ సిఎస్ అనేది బ్రాంచ్ కోడ్. ఈ రెండు ఇంపార్టెంట్ మీకు కౌన్సిలింగ్లో, institute code, branch code. Masab ట్యాంక్లో ఓపెన్ కేటగిరీలో ఆరు వందల అరవై ఒకటి వరకు మాత్రమే వచ్చింది బాయ్స్కి కానీ గర్ల్స్కి కానీ. ఓకే, కంప్యూటర్ సైన్స్ అనేది. నెక్స్ట్ అలానే బీసీఏ బీసీఏకి కూడా ఆరు వందల అరవై ఒకటి వరకు మాత్రమే వచ్చింది. ఓకే, నెక్స్ట్ అలానే మీకు చూసుకున్నట్లయితే ఈ బీసీఏ గర్ల్స్ ఏడు వందల అరవై తొమ్మిది వరకు వచ్చింది. నెక్స్ట్ బీసీబీ బాయ్స్ ఏడు వందల ఇరవై ఏడు వరకు వచ్చింది. బీసీబీ గర్ల్స్ ఏడు వందల ఇరవై ఏడు, బీసీసీ boys one nine five six rank వరకు వచ్చింది. B C C girls one nine five six వరకు సీట్ రావటం జరిగింది. సో నెక్స్ట్ బీసీడికి వచ్చేసరికి మీకు ఎయిట్ సిక్స్టీ వన్ వరకు వచ్చింది. Next B C D girls eight sixty one, B C E కేటగిరీకి బాయ్స్కి గర్ల్స్కి ట్వెల్వ్ హండ్రెడ్ వరకు వచ్చింది. ఎస్సీ బాయ్స్కి మూడు వేల రెండు వందల నాలుగు వరకు వచ్చింది. ఎస్సీ గర్ల్స్కి మూడు వేల ఏడు వందల అరవై ఎనిమిది వరకు వచ్చింది. ఎస్టీ బాయ్స్ మూడు వేల ఏడు వందల వరకు వచ్చింది. ఎస్టీ గర్ల్స్కి హైయెస్ట్గా ఐదు వేల ఐదు వందల అరవై ఐదు వరకు మీకు రావటం జరిగింది. ఈడబ్ల్యూఎస్ అంటే జనరల్ కేటగిరీలో ఈడబ్ల్యూఎస్కి నైన్ సిక్స్టీ సిక్స్ వరకు ర్యాంక్ వచ్చి ర్యాంక్ వరకు సీట్ రావటం అయితే జరిగింది. ఇది ఈ యొక్క మసబ్ ట్యాంక్ గురించి. ఇక్కడ ట్యూషన్ ఫీజు వచ్చేసరికి last year five thousand eighty rupees అనేది ఉందన్నమాట. సో టాప్ ఎవరైతే ఉన్నారో దీనికి సంబంధించి దీనిలో జాయిన్ అవ్వాల్సిన వాళ్ళు మ్యాక్సిమం ఓపెన్ కేటగిరీలో కానీ దీంట్లో కానీ ఫైవ్ థౌజండ్ లోపే ఛాన్స్ ఉంది. అది యావరేజ్ వచ్చేసరికి టూ థౌజండ్ వరకే ఛాన్స్ ఉంది. నెక్స్ట్ ప్రయారిటీ కింద ఏ కాలేజీ పెట్టారంటే ఎక్కువ మంది Government Institute of Electronics, Government Institute of Electronics Secunderabad preference ఇచ్చుకోవచ్చు కంప్యూటర్ సైన్స్కి సంబంధించి. College code I O E S. Next దీని యొక్క ర్యాంక్ ఓసీ బాయ్స్కి పదకొండు వందల అరవై ఎనిమిది వరకు వచ్చింది. ఓసీ గర్ల్స్కి పదకొండు వందల అరవై ఎనిమిది వరకు రావటం జరిగింది. అలానే చివరగా ఎస్సీ ఎస్టీ కేటగిరీకి ఎంతవరకు వచ్చిందో చూద్దాం. ఎస్సీ ఎస్టీ కేటగిరీకి బాయ్స్కి సిక్స్ థౌజండ్ ఫార్టీ సిక్స్ వరకు వచ్చింది ఎస్టీ బాయ్స్కి. Next three thousand four thirty five వరకు వచ్చిందనమాట. సో ఈ విధంగా అలొకేషన్ జరిగింది. Next S G M government polytechnic Abdullapuram pay Abdullapur mate. Next Rangareddy జిల్లాల జిల్లాకు సంబంధించినటువంటిది. ఈ యొక్క కాలేజ్ కోడ్ వచ్చేసరికి ఎస్జిఎంఏ, ఎస్జిఎంఏ ఓపెన్ కేటగిరీలో సిక్స్టీన్ ఫార్టీ ఫైవ్ వరకు వచ్చింది. గర్ల్స్కి two thousand four thirty nine వరకు వచ్చిందనమాట. నెక్స్ట్ నెక్స్ట్ ఆప్షన్ కింద గవర్నమెంట్ పాలిటెక్నిక్ నిజామాబాద్, నిజామాబాద్ వచ్చేసరికి కాలేజ్ కోడ్ ఎన్జిబిడి. నెక్స్ట్ పదిహేడు వందల యాభై మూడు వరకు వచ్చింది open category boys C S C seat అనేది. నెక్స్ట్ ఓపెన్ కేటగిరీ గర్ల్స్ పదిహేడు వందల తొంభై ఒకటి వరకు రావటం జరిగింది. Next Warangal government polytechnic Warangal college code W R G L open కేటగిరీలో పద్దెనిమిది వందల నలభై మూడు వరకు వచ్చింది ఓ గర్ల్స్కి బాయ్స్కి కూడా. Next S D P T Siddipet, Siddipet government polytechnic S D P T C S C seat three thousand eighty one వరకు వచ్చింది. Open category girls O C girls five thousand five sixty వరకు కూడా వచ్చిందనమాట. సో ఈ ర్యాంక్ వాళ్ళు ఇక్కడ ప్రిఫరెన్స్ ఇచ్చుకోవచ్చు. నెక్స్ట్ నల్గొండ జిల్లా సంబంధించినటువంటి వాళ్ళు Nalgonda government polytechnic college code N A L G.
N A L G three thousand three one seven వరకు వచ్చింది. నేను ఓపెన్ కేటగిరీ చెప్తున్నాను, దాని మీద ఒక ట్వంటీ పర్సెంట్ థర్టీ పర్సెంట్ ఎక్కువతో రిమైనింగ్ కేటగిరీకి వస్తుంది. అంటే మీరు ఈ లిస్ట్ ఎలా చెప్తున్నానంటే మీరు ఆర్డర్ ఆఫ్ ప్రిఫరెన్స్ ఇదే ఆర్డర్లో పెట్టుకుంటే మీకు బెస్ట్ కాలేజీలో వస్తుంది. Next K D R government polytechnic Wanaparthy, Wanaparthy W N P T, okay, ఇది three thousand six twenty nine వరకు వచ్చింది. Three thousand six seventy six వరకు గర్ల్స్ స్టూడెంట్స్కి అయితే రావటం జరిగింది. నెక్స్ట్ అలానే నైన్త్ ఆప్షన్ కింద మీరు Adilabad S G government polytechnic A D B P college code A D B P four thousand five sixty seven వరకు వచ్చింది open category boys and girls. Next అలానే Bandlaguda Hyderabad Mahavir institute of science and technology, అంటే ఇది private engineering college, private engineering college ఇక్కడ లిస్ట్లో కూడా నేను పెడుతున్నాను, ప్రైవేటా గవర్నమెంటా అని. ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీలో టాప్ ఇది అనమాట ఎంహెచ్విఆర్. మీకు పాలిటెక్నిక్ లోకి వచ్చేసరికి ఎక్కువ మెరిట్స్ తీసుకున్నటువంటి కాలేజ్ ఇది. Four thousand six nought five వరకు వచ్చింది. ఫైవ్ థౌజండ్ థర్టీ ఫైవ్ వరకు గర్ల్స్ స్టూడెంట్కి వచ్చింది Mahavir institute of science and technology M H V R. ఇక్కడ ప్రైవేట్ పాలిటెక్నిక్ కాబట్టి మీకు కాలేజ్ ఫీజు ఎంత ఉంటుంది అనేది ఒకసారి చూద్దాం. సో అదే లిస్ట్లో మీకు ఇక్కడే లాస్ట్లో ఉంటుంది పదిహేను వేల ఆరు వందలు కాలేజ్ ఫీజు, లాస్ట్ ఇయర్ ఉన్నటువంటి కాలేజ్ ఫీజు అది పదిహేను వేల ఆరు వందలు. నెక్స్ట్ ఇంకొకటి private polytechnic Nawab Shah Alam Khan college of engineering and technology, Nawab మలక్పేటలో ఉన్నటువంటి కాలేజీ, హైదరాబాద్ జిల్లా, N A W B college code four thousand seven hundred eleven వరకు వచ్చింది. గర్ల్స్కి six thousand four forty one వరకు వచ్చింది. నెక్స్ట్ గవర్నమెంట్ పాలిటెక్నిక్ ఇంకొక ఆర్డర్లో నెక్స్ట్ పాలిటెక్నిక్ వచ్చేసరికి మీకు Singareni collieries polytechnic Narsapur, okay Narsapur M N C జిల్లా సింగరేణి కాలరీస్ కి సంబంధించి కాలేజ్ కోడ్ ఎస్సిసిఎల్, ఎస్సిసిఎల్ అనమాట. ఇక్కడ బ్రాంచ్ వచ్చేసరికి C S C five thousand three eighty one వరకు వచ్చింది సింగరేణిలో. Next Meerpet T K R college of engineering and technology, ఇది కూడా private engineering college, T K R C seven thousand two forty seven వరకు వచ్చింది. లెవెన్ థౌజండ్ టూ సిక్స్టీ వరకు గర్ల్స్ స్టూడెంట్స్కి రావటం అయితే జరిగింది. నెక్స్ట్ అలానే Kasireddy Narayana Reddy college of engineering residential, ఇక్కడ హయత్ నగర్, ఇది రంగారెడ్డి జిల్లా, K N R R nine thousand nine ninety six వరకు వచ్చింది. పదహారు వేల తొమ్మిది వందల నలభై ఎనిమిది వరకు ఓపెన్ కేటగిరీ గర్ల్స్ స్టూడెంట్స్కి వచ్చింది. నెక్స్ట్ అలానే Batasani బత్సానిగరం రంగారెడ్డి జిల్లా Arjun college of technology and science, ఇది కూడా government polytech private polytechnic, A R J N college code ten thousand వరకు వచ్చింది. ఇక్కడ ట్వంటీ త్రీ థౌజండ్ వరకు ఓపెన్ కేటగిరీ గర్ల్స్ వచ్చింది. సో ఇదే ఆర్డర్లో ఇంకా మంచి కాలేజెస్ అంటే బెటర్గా ఇంకా అప్డేటెడ్గా ఉన్నది ఇక్కడ రంగారెడ్డి జిల్లా మీర్పేట తీగల కృష్ణారెడ్డి ఇంజనీరింగ్ కాలేజ్ టీకేఈఎం గా కూడా పెట్టుకోవచ్చు, బెటర్ వన్. నెక్స్ట్ నిజామాబాద్, నిజామాబాద్లో Vijaya rural engineering college V R E C, ఇక్కడ కూడా eleven thousand five forty three వరకు ఓపెన్ కేటగిరీలో బాయ్స్కి వచ్చింది. Next Q Q government polytechnic Hyderabad జిల్లా, ఇది క్యూక్యూహెచ్డి ట్వెల్వ్ థౌజండ్ వరకు వచ్చింది ఓపెన్ కేటగిరీ బాయ్స్. గర్ల్స్కి ట్వంటీ ఫోర్ థౌజండ్ వరకు కూడా వచ్చింది. ట్వంటీ ఫోర్ థౌజండ్ లోపు ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఈ కాలేజీ సజెస్ట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ అలానే Siddhartha institute of technology and science Ghatkesar Medchal జిల్లా ఎస్ఐఎస్జి బాయ్స్కి వచ్చేసరికి పదమూడు వేల వరకు సిఎస్సి వచ్చింది, గర్ల్స్కి ముప్పై వేల వరకు వచ్చింది అనమాట. నెక్స్ట్ అలానే Indur institute of engineering and technology Siddipet, Indur institute of technology ఇక్కడ ఓపెన్ కేటగిరీ బాయ్స్కి పదమూడు వేల వరకు వచ్చింది, గర్ల్స్కి పద్నాలుగు వేల వరకు వచ్చింది. ఐఐటిటి అనమాట కాలేజ్ కోడ్ ఐఐటిటి. నెక్స్ట్ అలానే ట్వంటీ నెక్స్ట్ కాలేజ్ వచ్చేసరికి మీకు option Warangal institute of technology and science Warangal పదమూడు వేల ఆరు వందల ఎనభై ఎనిమిది వరకు వచ్చింది, గర్ల్స్ కి పదిహేడు వేల వరకు వచ్చింది అనమాట డబ్ల్యూఐటిఎస్. నెక్స్ట్ అలానే Ibrahimpatnam Ibrahimpatnam Sri Datta institute of engineering and technology S D E S college code C S C branch పద్నాలుగు వేల వరకు వచ్చింది ఓపెన్ కేటగిరీ బాయ్స్ కి. Next Kshatriya college of engineering and technology engineering K C E A Armoor Nizamabad జిల్లా పద్నాలుగు వేల రెండు వందల నలభై వరకు వచ్చింది అనమాట. అంటే ఈ యొక్క అనాలిసిస్ ఏంటి అంటే టాపర్స్ ఏ కాలేజీ తీసుకున్నారు అనేటువంటి బేస్ మీద చేశాము. And at the same time previous వీడియోలో మనం N B A accreditation top state level Telangana state లెవెల్లో ఉన్నటువంటి టాప్ కాలేజెస్ లిస్ట్ కూడా మీకు ఇవ్వడం జరిగింది. అది కూడా చూస్తే మీకు ఒక అవగాహన వస్తుంది, ఈ యొక్క ర్యాంక్ మీ యొక్క సరౌండింగ్ ఏరియాస్ లో ఈ కాలేజెస్ ని సెలెక్ట్ చేసుకోవడానికి మీకు అవకాశం అనేది ఉంటుంది. నెక్స్ట్ అలానే ట్వంటీ ఫోర్త్ కింద Jayaprakash Narayan college of engineering J P N E అనేది ఉంది, పద్నాలుగు వేల ఐదు వందల పన్నెండు వరకు వచ్చింది. ఓపెన్ కేటగిరీ గర్ల్స్ కి పదిహేను వేల రెండు వందల ఇరవై రెండు వరకు వచ్చింది. అలానే Jyothishmathi Institute of Technology J M T S అనమాట కాలేజ్ కోడ్. ఇది సిఎస్సి పద్నాలుగు వేల ఆరు వందల మూడు వరకు వచ్చింది. ఓపెన్ కేటగిరీ గర్ల్స్కి పదిహేను వేల వరకు వచ్చింది. ఇవి టాప్ మోస్ట్ ఇప్పుడు లాస్ట్ ఇయర్ సెలెక్ట్ చేసుకున్నటువంటి top most twenty five colleges. Okay, students select చేసుకున్నటువంటి top most twenty five colleges. ఇవి కాకుండా సిఎస్సికి సంబంధించి టోటల్గా మీకు ఒక సెవెంటీ కాలేజెస్ మాత్రమే ఉన్నాయి last year. So computer science సంబంధించినటువంటి సెవెంటీ సి కాలేజెస్ని కూడా మనం ఇవ్వటం జరిగింది. ఓకే, సో ఇది దీనికి సంబంధించినటువంటి కంప్యూటర్ సైన్స్కి సంబంధించినటువంటి. నెక్స్ట్ వీడియోలో మనం ఓన్లీ ఉమెన్స్ కాలేజెస్ ఎన్ని ఉన్నాయి, ఉమెన్స్ కాలేజెస్లో సిఎస్సి సీటు ఎక్కడి వరకు వచ్చి ఆగింది అనేది కూడా మనం చూద్దాం. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ టు your friends, ఎందుకంటే చాలా యూజ్ఫుల్ అవుతుంది. నెక్స్ట్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవి పీడిఎఫ్స్ రిక్వైర్మెంట్ ఉంటుంది. ప్లస్ ఇంకా మా యొక్క వీడియోస్ అన్ని కూడా మీకు వాట్సాప్లో షేర్ చేయడం జరుగుతుంది. మీరు ఈ యొక్క కింద మన యొక్క వాట్సాప్ ఛానల్ ఉంటుంది, తెలంగాణ పాలిసెట్కి సంబంధించినటువంటి వాట్సాప్ ఛానల్లో కనుక మీరు జాయిన్ అయితే కంప్లీట్ పీడిఎఫ్ డాక్యుమెంట్స్ కూడా మీకు షేర్ చేయడం జరుగుతుంది. So thank you for watching Brunda Engineering Academy. If you have any doubts, please mention in the comment box.